ఈ మధ్యకాలంలో ప్రతి చోట కూడా హిందూ దేవాలయాల మీద దాడులు జరుగుతూ విగ్రహాల విధ్వంసం అనేది చాలా ప్రముఖంగా వినబడుతూ వస్తుంది. గతంలో అంతర్వేదిలో రథాన్ని కాల్చివేయటం, అలాగే కనకదుర్గమ్మ గుడిలో గుడి అమ్మవారి రథానికి ఉండవలసినటువంటి 3 వెండి సింహాల్ని తస్కరించటం, నిన్నగాక మొన్న ఈ మధ్య జరిగినటువంటి రామతీర్థంలో రాముడి విగ్రహానికి తల ఖండించటం అనేది చాలా పెద్ద అంశాలుగా రాజకీయ పార్టీలు గగ్గోలెత్తు రాజకీయంగా రకరకాలుగా ఆందోళన చేయటం అనేది జరుగుతుంది. ఇవన్నీ కూడా ఖచ్చితంగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితులు దీన్ని ఒక రాజకీయ అంశంగా చూడాలేమో కానీ కేవలం ఒక మతపరమైనటువంటి అంశంగా చూడకూడదు అనేది నా భావన. ఎందుకంటే కేవలం రాజకీయంగానే ఈ దేశాన్ని కులాలు, మతాలు, జాతులుగా, ప్రాంతాలుగా విడగొడతారు తప్ప ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలకు ఎటువంటి అభిప్రాయ భేదాలు కానీ, కుల మతాల మీద ఎటువంటి విద్వేషాలు కానీ ఎప్పుడు కూడా మనం చూడం. ఎందుకంటే మన స్నేహితులు, మనకు అత్యంత ఆప్తులైన వాళ్ళు ముస్లింలు ఉంటారు, క్రిస్టియన్స్ ఉంటారు, అన్ని జాతుల వాళ్ళు అందరూ కూడా ఉంటారు. మనం ఈ దేవాలయాల్ని విధ్వంసం చేస్తున్నారంటే కొంతమంది ఆకతాయిల వలన, కొంతమంది చోరుల వలన, కొంతమంది రకరకాలుగా ఏదో స్థానికంగా ఉండేటువంటి సమస్యలు, లేకపోతే రాజకీయంగా ఇబ్బంది పెట్టాలనే కొన్ని విధానాల వలన ఈ విధమైనటువంటి విధ్వంసాలు జరుగుతున్నాయని మనం భావించవచ్చు. కానీ దీన్ని ఒక మతానికి జరుగుతున్నటువంటి అవమానంగాను, ఒక మతాన విధ్వంసానికి జరుగుతున్నటువంటి విధ్వంసకాండగాను పెద్దగా మనం దాన్ని ఆలోచించవలసినటువంటి అవసరం ఉందని పెద్దగా నేను భావించను. ఎందుకంటే దేవాలయాలలో చాలా చోట్ల కూడా రక్షణ అనేది కొరవడిందని చాలామంది అంటూ ఉంటారు. కానీ హిందూ దేవాలయాల్లో నిరంతరం ఎప్పుడూ కూడా ప్రజల రక్షణలోనే ఉంటూ ఉంటాయి.
ఏదో టైంలో ఎక్కడో ఒక చోట ఎవరో ఆకతాయిలు చేసినటువంటి పని తీసుకొని మన యొక్క జనజీవనానికి ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితులు తెచ్చుకోకూడదు. అదేవిధంగా ఈ దేశంలో లౌకిక దేశంగా ఈ దేశం ఏర్పడింది. ఈ దేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కూడా చక్కగా కలిసిమెలిసి బ్రతకవచ్చు. వాళ్ళ మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు, వాళ్ళ మతాన్ని పెంపొందించుకోవచ్చు, వాళ్ళ మతాన్ని వాళ్ళ దేవుళ్ళని పూజించుకోవచ్చు. కానీ ఈ మధ్యకాలంలో చాలా దురదృష్టకరంగా ఈ మతాల మధ్య చాలా చిచ్చు పెడతాం, మతాలకు మధ్య రకరకాలుగా వ్యాఖ్యానాలు, ఈ మతాలుని ఒక దేశం ఒక మతం అనే విధంగా మిగతా మతాలు మనవి కావేమో అనే విధంగా ఒక విధమైనటువంటి ఆలోచనని ఈ దేశంలో రేకెత్తించడం అనేది ఈ దేశ లౌకిక విధానానికి అంత మంచిది కాదన్న అభిప్రాయం. ఈ లౌకిక విధానంలో ఈ దేశంలో ప్రతి ఒక్కళ్ళు కూడా కలిసిమెలిసి జీవించవలసిన స్థితిలో ఈ రోజున మతపరముగా మనం అందరం విడిపోవటం ఈ దేశానికి మనకి కూడా శ్రేయస్కరం కాదు. కాబట్టి ఈ దేవాలయాలు, ఈ దేవాలయాలపై రగడ దీన్ని రాజకీయానికి ఉపయోగించకుండా దీన్ని చక్కగా సామరస్యంగా ప్రతి ఒక్కరిని కూడా కలుపుకొని మనందరం కూడా ఇప్పటి వరకు ఈ దేశంలో ఏ విధంగా బ్రతుకుతున్నామో అదేవిధంగా ఇటువంటి సమస్యని రాజకీయం చేయకుండా అందరం కలిసి కూర్చొని ఆ ఊర్లో కానీ ఆ ప్రాంతంలో కానీ ఒక మంచి దేవాలయం ఉంటే ఆ దేవాలయాల యొక్క రక్షణ ఆ ఊరి ప్రజలందరూ కూడా తీసుకునే విధంగా వాళ్ళలో మార్పు తీసుకొస్తే బాగుంటుంది. కానీ దీన్ని రాజకీయానికి వాడుకొని ఈ మతం ఒక మతం మీద జరుగుతున్నటువంటి దాడిగా కానీ ఒక మతాన్ని ద్వేషిస్తున్నారనే భావన ప్రజల్లో కల్పించడం అంత మంచిది కాదు. అలాగే క్రిస్టియానిటీ అనేది కూడా మన లౌకిక విధానంలో భాగం. ఈ దేశంలో క్రిస్టియానిటీ ఎప్పుడో మన స్వాతంత్రం పూర్వమే ఈ దేశంలోకి ప్రవేశించింది. మరి క్రిస్టియానిటీ ఈ రోజున ఇంత బలంగా ఈ దేశంలో చొచ్చుకు రావటానికి కూడా కారణం అప్పటి స్వాతంత్ర పూర్వం, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా ఈ దేశంలో ఉన్నటువంటి సమాజ స్థితిగతులను బట్టి క్రిస్టియానిటీ దేశంలో డెవలప్ అవటం జరిగింది. కేవలం హిందువులకు మాత్రమే దేవుణ్ణి పూజించుకునేటటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ హిందూ సమాజంలో ఆనాడు దిక్కులేక బ్రిటిష్ లండన్ నుంచి వచ్చినటువంటి, ప్రపంచ దేశాల నుంచి వచ్చినటువంటి క్రిస్టియన్ మతాన్ని నిమ్న జాతుల వాళ్ళందరూ కూడా ఆరాధించటం, నిమ్న జాతుల వాళ్ళందరూ కూడా మిగతా జాతులందరూ కూడా ఆ దేవుణ్ణి పూజించడం జరిగింది. ఆ విధంగా ఈ దేశంలో క్రిస్టియానిటీ పెంపొందించింది. దాన్ని చూసే ఈ దేశంలో ఒక ముస్లిం కానీ, ఒక క్రిస్టియన్ కానీ, ఒక హిందూ కానీ అందరూ కలిసిమెలిసి బ్రతకాలని ఆనాడు రాజ్యాంగంలో ఒక లౌకిక దేశంగా దీన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి ఈ దేశంలో ఏ మతాన్ని కానీ, ఏ కులాన్ని కానీ, ఏ జాతిని కానీ కించపరచడం కానీ, ఆ జాతి ఏ మతాన్ని కానీ, ఏ కులాన్ని కానీ తక్కువగా చూడటం కానీ చేయకూడదు. అందరం కలిసిమెలిసి బ్రతకవలసినటువంటి దేశంలో ఇటువంటి అనాగరిక రాజకీయ పరిస్థితులు లేకుండా సౌమ్యంగా అందరూ కలిసిమెలిసి బ్రతకాలని నా యొక్క విన్నపం.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.